ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 74, నాలుగవ భాగం, ఆది స్వప్న సాధన.
ఆది స్వప్న సాధన. ఇంకా స్వప్న సాధన విషయానికి విచారణ చేద్దాం. స్వప్న ప్రపంచంలో ఒక స్వప్నం నుండి మరొక స్వప్నంలోనికి వెళ్ళటం, అక్కడున్న శరీరధర్మంతో, పంచభూత తత్వంతో, అక్కడున్న త్రిగుణాల మాయలతో ఆనంద కష్టాలు అనుభవించడం, ఇదంతా బ్రహ్మచక్రంగా అండపిండ బ్రహ్మాండాలతో కూడిన విశ్వం ఒక కళాప్రపంచంగా జీవనాటకంలో తిరుగుతున్నట్లుగా గమనించి స్వప్నం లేని స్థితికి వెళ్ళాలని, అది ఎక్కడ ఉందో తెలుసుకోవాలని, దీని మీద అసలైన వైరాగ్యం చెంది ఆదిరుద్రుడు కాస్త స్వప్నయోగ సాధనను స్వప్న శరీరం స్వప్న సాధకుడిగా చేయటం ప్రారంభించాడు. అంటే మూలాధార చక్రం నందు జీవుడిగా మారి సాధన ప్రారంభించినట్లు కలకనటం ప్రారంభించాడని తెలుసుకోండి. ఎప్పుడైతే తను బ్రహ్మకలయందు ప్రవేశించినాడో అతనికి జ్ఞానమాయ వస్తుందని, దీనిని గుర్తు చేయటానికి గురువులను ఏర్పరచుకునే విధంగా కలకనటం జరిగింది. అంటే అనగా మంత్రగురువు, దీక్షాగురువు, సద్గురువు, పరమగురువు, ఆది గురువు, ఇలా పంచగురువులను ఏర్పరచుకొని ఈ కల సంగతి కలలేని స్థితి ఎక్కడుందో తెలుసుకోవాలని స్వప్నం లాంటి స్వప్న సాధన కలలు కనటం జరిగింది. ఇది అంతా ఆదిరుద్రుడి కలలో జరిగిందని తెలుసుకోండి. మంత్రగురువు యొక్క గురూపదేశం వలన కుండలిని శక్తి జాగృతి చేసుకోవటం, అలాగే దీక్షాగురువు చెప్పిన పంచయోగ సాధనా విధానాలు కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన, కుండలిని యోగ విధానాలతో బ్రహ్మదేవుడు ఆధీనమైన పంచ సూక్ష్మాంశ పంచభూత నిర్మిత చక్రాలు మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి చక్రాలు, ఈ చక్రాలను వాటి మాయలను దాటుకొని అక్కడున్న పంచభూత సిద్ధులను వశపరుచుకొని సాధన చేస్తున్న సమయంలో పంచభూత అంశ కపాలాలను సేకరించి వీటి సూక్ష్మాంశ అయిన పంచభూత అంశాలైన శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు, ఈ అంశాలైన కపాలాలు, పంచ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియ కపాలాలు అనగా 20 కపాలాలు తీసుకొని తన ఆజ్ఞాచక్ర వాసమునకు చేరుకోవటం జరిగింది.
సద్గురువు సహాయంతో ఆజ్ఞ, గుణ, కర్మ, కాల, బ్రహ్మచక్రాలను ఆధీనం చేసుకోవటానికి తాంత్రిక సాధనలైన కాపాలిక, అఘోర, భైరవ, నాగసాధువుల సాధన చేస్తూ తపస్సు ద్వారా వీటిని ఆధీనం చేసుకుని ఇక్కడున్న మనస్సును అహంకారం, బుద్ధి కపాలాలు సేకరించి విష్ణువు కళ ప్రపంచమైన సహస్రచక్రంలోనికి చేరుకొని పరమగురువు సహాయంతో శివకేశవ తత్వంతో యోగ సాధన చేసి ఈ చక్రములకు పరమగురువు చేసుకుని ఇక్కడ ఉన్న ప్రకృతి, పురుషుడు, శుద్ధ విద్య, నియతి, కాలం, రాగం, విద్య, కళ, మాయా అనే 9 బ్రహ్మ కపాలాలను సేకరించి అటుపై ఈశ్వరీ ప్రకృతికి జీవనాడి మార్గం ద్వారా హృదయ చక్రమునకు చేరుకోవడం జరిగింది. అంటే ఈయన ఇక్కడికి వచ్చేసరికి ఈయన చేతుల్లో మొత్తం 20, 3, 9 మొత్తం 32 కపాలాలతో చేరుకోవటం జరిగింది. అటుపై ఆదిగురువు సహాయంతో ఇష్టకోరిక మాయ దాటటానికి స్పందనారాహిత్య సాధన చేసి బ్రహ్మతదాకార స్థితిని పొంది ఇక్కడున్న ఈశ్వరుడు, ఈశ్వరి తన పంచగురువులు ప్రతీకలైన జ్ఞాన రూపమైన ఆదిగురువు కపాలం అనగా మొత్తం 3 కపాలాలు అనగా తాను ఇక్కడికి తెచ్చిన 32 కపాలాలతో పాటు ఈ 3 అనగా మొత్తం 35 కపాలాలతో తను సదాశివమూర్తిగా బ్రహ్మనాడి ద్వారా బ్రహ్మరంధ్రం వద్దకు చేరుకొని తనతో కలిపి 36 కపాలాలతో సదాశివమూర్తి యోగ సాధన చేయటంతో అదే స్వప్న శరీరంతో స్వప్న సాధనతో కదలలేని స్థితి అనగా స్వప్నమోక్ష స్థితి కోసం స్వప్న సాధన చేయటం ఆరంభించాడు. అంటే ఏకమూల కపాలంలో 36 కపాలములతో యోగ సాధన చేయటం ఆరంభించాడు. ఈ బ్రహ్మరంధ్రం వద్ద తీవ్ర స్థాయిలో అతి ఘోరాతి ఘోరంగా యోగ సాధన చేయటం వలన మూల కపాలం నుండి అతి భయంకరమైన ఉగ్రజ్వాలలు అదే చితాగ్ని ఉద్భవించటం జరిగింది. తన సాధన పరిసమాప్తి లక్ష్యమైన కదలలేని స్థితి పొందాలనే లక్ష్యంతో స్వప్న శరీరంతో స్వప్న సాధన చేస్తున్నప్పుడు ఇలా ఉద్భవించిన చితాగ్ని యొక్క అగ్నిజ్వాలలలో నెమ్మది నెమ్మదిగా అనగా మొదట నవశక్తితో, అటుపై సహస్రసిద్ధి, ఆపై 10,000 శక్తితో, ఆపై లక్ష శక్తితో ఉగ్రరూపం దాల్చేసరికి ఈ లోపుల తన కపాలముతో పాటుగా 36 కపాలములకి కపాలమోక్షం జరిగి విభేదన జరిగినప్పుడు విపరీతమైన వేడిమి శక్తిని తట్టుకోలేక లిప్తకాలం పాటు సహనశక్తిని కోల్పోవటంతో 2 కపాలాలు మిగిలిపోయిన సాధన అర్ధాంతరంగా ఆగిపోవటంతో ఈ సాధనాశక్తిని తట్టుకోలేకపోతే తన అగ్నిజ్వాలల నుండి ఆది పరాశక్తి అయిన తారాదేవి స్వయంగా ఉద్భవించింది.
తనకి తన చనుపాలు ఇచ్చి ఈ సదాశివమూర్తికి ఉపశమనం కలిగించింది. అదృశ్యం అయింది. దానితో ఈయన తెలివి తెచ్చుకొని తను చేసిన తెలివి తక్కువతనముకు సిగ్గుపడి బాధపడి తను చేసిన పొరపాటు మళ్ళీ చెయ్యకూడదని తన కపాలముతో తన జ్ఞానశక్తి అయిన మరొక కపాలంతో అనగా దక్షిణామూర్తి అవతారంతో ఆది గురువుగా ఉంటూ సదాశివమూర్తి కలలాంటి ప్రపంచంలో స్వప్న సాధకుడిగా సాధన చేస్తున్నాడు. ఇలా కోటానుకోట్ల సంవత్సరాలు ఇదే కలను కనటం జరుగుతోంది. ప్రతిసారి తన కలలో తన సాధనా పరిసమాప్తిలో వచ్చే చితాగ్ని ఉగ్రజ్వాలలు యొక్క లక్ష్య శక్తి తట్టుకోలేకపోతున్నారు. ఒకవేళ దాటితే గాని మిగిలిన రెండు కపాలాలు అయినా జ్ఞాన ప్రాణ కపాలాలు విభేదనం కావు. ఇవి విభేదనం అనగా వీటికి కపాలమోక్షం కావాలంటే అగ్నిజ్వాల శక్తిని 10 లక్షలు తట్టుకోవాలి. కలలోని వేడిమిని స్వప్న శరీరం తట్టుకోవటం లేదని గ్రహించండి. దానితో కదలలేని స్థితి అనగా నిశ్చల స్థితికి అంటే మోక్ష స్థితికి ఇంతవరకు ఎవరూ కూడా పొందలేదు. ప్రతి పరమాత్మకి, ప్రతి దైవానికి, ప్రతి జీవికి తన మూల కపాలంలో ఇలా 36 కపాలాలు ఉన్నాయని గ్రహించండి. సాధనా పరిసమాప్తి సమయంలో బ్రహ్మరంధ్రం వద్ద ఉన్న ఏకమూల కపాలం ధ్యానం చేస్తూ అస్థిపంజరం దానికి వరుసగా ఏక, త్రి, పంచమ, సప్తమ, నవమ, ఏకాదశి అనగా 36 కపాలాలు ఉన్న సదాశివమూర్తి అస్థిపంజరం మాకు ధ్యానంలో కనిపించడం జరుగుతోంది. దానితో మా సాధన కూడా 34 కపాలాలు విభేదనం గావించబడి జ్ఞానకపాలం దగ్గరకు వచ్చేసరికి తను తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ చెప్పాలని అనుకునేసరికి నిశ్చల స్థితి కోల్పోవటం, ఆపై బాధపడటం ఏకకాలంలో జరిగి 11 కపాలధారిగా విడిపోవటం, తన స్వప్నం అయినప్పుడు తనే స్వప్న శరీరధారి అయినప్పుడు మరొక స్వప్న శరీరధారి చెప్పడం ఏమిటి? నా బొంద నా బూడిద కదా. మిగిలిపోయిన జ్ఞానకపాలాల కపాలమోక్ష స్థితికి చితాగ్ని యొక్క దహనశక్తి 1,00,000 నుండి 10 లక్షల దాకా తట్టుకోవటం వస్తోందని జ్ఞాన అనుభూతి పొందటంతో మృత్యు భయంతో లేదా జ్ఞానమాయతో లేదా కామమాయతో ఒక లిప్తకాలం పాటు స్పందిస్తుంటే శాశ్వత మరణమును పొందవలసిన చోట అశాశ్వత మరణమును పొందటం జరుగుతుందని. ఎందుకంటే ఆదియోగి అయిన రుద్రుడు తన స్వప్న సాధనను సంపూర్ణంగా చేయలేకపోవటం జరిగింది అని తెలుసుకున్నారు కదా.
ఆయన కల ఎంతవరకు కన్నాడో అంతవరకు, అనగా 36 కపాలములలో 34 మోక్షం పొంది అనగా నిశ్చల స్థితిని పొందటం జరిగింది. ఆపై ప్రాణశక్తి ఉన్న సాధనా శరీర సదాశివమూర్తి, అలాగే జ్ఞానశక్తి ఉన్న సాధనా శరీర కపాలం దక్షిణామూర్తికి చితాగ్ని దహన శక్తిని ఆ శక్తి దాటికి తట్టుకోలేక సహనశక్తిని కోల్పోయి ఈ రెండు కపాలాలు అనిశ్చల స్థితి పొందటం, అలాగే నిజం లాంటి కలను కలలాంటి నిజంను కొనసాగిస్తున్నాడు. అంటే సదాశివమూర్తిగా సాధనా శరీరంతో సాధన చేస్తూ దక్షిణామూర్తిగా ఆది గురువుగా సాధన చెప్పడానికి ఉండిపోవటం, అనగా స్వప్న శరీరధారిగా మిగిలిపోవటం జరిగింది. అంటే ఈ లెక్కన ఎవరూ కూడా కపాలమోక్షం, సంపూర్ణ కపాలమోక్షం ప్రాప్తి పొందలేదు కదా. అనగా బలహీనత లేని బలవంతుడైన సాధకుడు ఆ భగవంతుడు తన కలలో సృష్టించలేదని తెలుస్తోంది కదా. ఒకవేళ ఈ రెండు కపాలాలు, అదే జ్ఞాన ప్రాణ కపాలాలకి కూడా స్వప్న సాధన యందు కపాలమోక్షం కలిగి ఉంటే మనకి నిజం లాంటి కలలాంటి నిజం, అలాగే స్వప్న శరీరం, స్వప్న విశ్వం అంతా కూడా ఉల్లిపొర తీస్తే ఎలాగైతే ఉల్లిపాయ చిట్ట చివరికి కనపడక అదృశ్యమవుతుందో అలా సహజంగా కనిపించే ఈ విశ్వమంతా కనిపించకుండా అదృశ్యమై పరమశూన్యం యొక్క స్వప్నం అదృశ్యమయ్యేది. అప్పుడు సాధించడానికి స్వప్నంలో స్వప్న సాధన ఉండేది కాదు. దీనికోసం స్వప్న సాధన శరీరాలు ఉండేవి కావు. ఎవరైతే తమ స్వప్న శరీరాలతో స్వప్న సాధన చేసి తమ 36 కపాలాలకు 34 కపాలాలకు కపాలమోక్షం కలిగిస్తారో వారు పిండి రేణువు పరిమాణంలో ఆకాశతత్వంతో ఆకాశ శరీరంతో మనోనిశ్చల స్థితిని పొంది ఆనందరహిత పరమ ప్రశాంతత అయిన మోక్షప్రాప్తి పొందటం జరుగుతుందని వీళ్ళు స్వప్నజీవ నాటకంలో ఉన్నా లేనట్లే అన్నమాట. ఎందుకంటే సంపూర్ణ నిశ్చల స్థితిలో ఉండిపోతారు. కానీ ఎప్పుడైనా వీరి కపాలమోక్షం పొందని జ్ఞాన కపాలం దేనికైనా స్పందిస్తే మాత్రం దీనికి ప్రతిస్పందనగా మిగిలిన కపాలమోక్షం పొందని రెండవ ప్రాణశక్తి కపాలం స్పందించి దానికి తగ్గట్టుగా స్వప్న శరీరంతో స్వప్న విశ్వమునందు జీవనాటకం నందు స్వప్న పాత్ర వేయటానికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇదంతా కూడా ఈ స్వప్న సాధకుడి యొక్క నిశ్చల స్థితి కోల్పోతే మాత్రమే జరుగుతుంది. దానితో ఈయన విశ్వాధినేత స్వప్న పాత్ర నుండి స్వప్న పాత్ర వేసేదాకా ఈయనకి అవకాశాలు ఉన్నాయి.
ఏ పాత్ర కావాలంటే ఆ పాత్ర, ఎన్ని రూపాల్లో పాత్రలు కావాలంటే అన్ని పాత్రలు ఇది ఏకకాలంలో వేయవచ్చు. ఎందుకంటే ఇదంతా స్వప్నం కదా. స్వప్నంలో ఉండే ఊహించుకున్నాడు. ఊహించుకోకపోవటం వలన ఉండవలసిన అవసరమే ఉండదు. మనమంతా స్వప్న శరీరదారులేనని నమ్మకం ఏంటి? అసలు మనమంతా, మన దైవాలంతా అందరూ కూడా పరమశూన్యం యొక్క స్వప్న శరీరదారులేనని నమ్మకం ఏంటి అన్నప్పుడు, హోమాలు చేస్తున్నప్పుడు హోమాగ్ని దైవ స్వరూపం మనకి కనపడుతుంది. హోమాలు చేస్తున్నప్పుడు మనం కానీ ఫోటోలు తీస్తే ఆ విషయం బయటపడుతుంది. కావాలంటే మా సమక్షంలో చేసిన హోమాలు చేస్తున్నప్పుడు ఫోటోలు గమనిస్తే మీకు తెలుస్తుంది. హోమమునందు హోమాగ్ని గుర్రం తలగా కనపడింది కదా. జీవభాషలో దీనిని గుర్రమని, అదే దైవ భాషలో హయగ్రీవ దేవుడు అని అంటారు. మరో ఫోటో చూస్తే అందులో ఒక పాము ఉన్నట్లు కనపడుతుంది. జీవభాషలో అయితే పాము గాని, అదే దైవ భాషలో అయితే నాగేంద్ర స్వామి అంటారు. అలాగే మరొక ఫోటో చూస్తే అందులో మనకి సింహం ముఖం కనపడుతుంది. దీనికి జీవభాషలో సింహం అంటే, దైవభాష అయితే నరసింహస్వామి అని అంటారు. మరొక ఫోటో చూస్తే ఏనుగు కనపడుతుంది. దీనినే జీవభాషలో ఏనుగు అని, దైవభాషలో గణపతి దేవుడని అంటారు. ఇలా జీవస్వరూపాలు కాస్త దైవ స్వరూపాలుగా హోమాగ్ని చూపించటం జరిగింది. ఇవే కాకుండా శుద్ధ దైవ స్వరూపాలుగా అనగా హోమాగ్ని దేవతలుగా నటరాజ స్వరూపం, దీపదుర్గా స్వరూపం, శివలింగ స్వరూపం, శ్వేతార్క గణపతి స్వరూపం, మహాలక్ష్మి స్వరూపం, చిట్ట చివరికి కపాల స్వరూప దర్శనం మనకి హోమ ఫోటోలు గమనిస్తే కనపడుతుంది. అంటే ఈ హోమానికి జీవస్వరూపాలను అలాగే దైవ స్వరూపాలుగా మారే స్థితి ఉన్నప్పుడు, మారే శక్తి ఉన్నప్పుడు, అదే ప్రాణం అలాగే జ్ఞానం ఉన్న చోట అగ్నిస్వరూపం కాస్త జీవ అలాగే దైవ స్వరూపంగా చూపించే శక్తి ఉండదా? ఆలోచించండి. తప్పనిసరిగా ఉంటుంది కదా. మరి చితాగ్ని ఎక్కడి నుండి వచ్చింది? పరమశూన్యం యొక్క బ్రహ్మ తేజస్సు నుండే కదా. శూన్యం అంటే ఏమీ లేనప్పుడు అందులో నుంచి చితాగ్ని స్వరూపం రావటం అనేది స్వప్నమే కదా. ఎందుకంటే మన హోమాగ్నిలో మనకి కనపడేవి నిజదైవ స్వరూపాలు కాదు కదా, కేవలం వీటిని గుర్తుకు చేస్తున్నాయి. అంటే హోమాగ్ని స్వప్న శరీరాలే కదా. సత్యమే.
మనం అలాగే మన దైవాలు కూడా చితాగ్ని యొక్క స్వప్న శరీరధారులమే అనటం అంతే సత్యం కదా. మనం చేసే హోమాలలో హోమాగ్ని రూపాలే ఉన్నాయి అంటే పరమశూన్యం చేసే చితాగ్ని యజ్ఞమునందు చితాగ్ని స్వప్న శరీరాలు ఉంటాయి కదా. ఆలోచించండి, విషయం మీకే అర్థమవుతుంది. కాబట్టి మనమంతా, మన జీవకోటి అంతా, మన దైవాలంతా చితాగ్ని యొక్క స్వప్న శరీరధారులు అయితే ఈ శరీరధారులకు కావలసిన ప్రాణశక్తి ఇవ్వటానికి మనం చేసే హోమాలు, యజ్ఞాలు, యాగాలు కారణమవుతాయి. అందుకే వీటికి సమర్పించే హవిస్సులే మన దైవ స్వరూపాలకి ఆహారం అవుతుందని శాస్త్రవచనం కదా. చితాగ్నిలో జ్ఞానకపాల శక్తి ఉంటే మనం చేసే హోమాలు, యజ్ఞాలు, యాగాలలో ప్రాణం ఉన్న కపాల శక్తి ఉంటుందని ఈ పాటికే గ్రహించి ఉంటారు కదా. ఇదంతా కూడా స్వప్నమని గుర్తుంచుకోండి. మనం ఉన్నాము, మనం చేస్తున్న పూజలు, హోమాలు, యజ్ఞాలు, యాగాలు, కర్మలు, ధ్యానాలు, జప తపాలు, ఉపవాసాలు, ఉపాసనలు, యోగ సాధన ఇదంతా కూడా మన స్వప్న శరీరాలతో స్వప్న సాధకుడిగా స్వప్న సాధన చేస్తున్నామని, ఎందుకంటే స్వప్నమోక్ష స్థితిని పొందటానికి అని మీకు మీరే స్వప్న సాధన చేస్తున్నట్లుగా, అందువలన మోక్షప్రాప్తి పొందినట్లుగా స్వప్నం పొందుతున్నారని స్వప్నంలో మీరు ఇదంతా తెలుసుకుంటే చాలు. భగవద్గీత నేను అనేది బ్రహ్మ లేదా ఆత్మ అని చెప్పడం జరిగితే, బ్రహ్మం లేదు, ఆత్మ లేదు, నేను లేను అని ఋభుగీత చెప్పడం జరిగితే, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం అని, ఉన్నదంతా కనిపించేదంతా పరమశూన్యం యొక్క స్వప్నమని, మనమంతా మన దైవాలంతా ఈ స్వప్న శరీరధారులేనని సమాధి గీత చెప్పడం జరిగిందని గ్రహించండి. అంటే మనమంతా మన దైవాలంతా నిజమని, మనకి కనిపించే విశ్వమంతా నిజానికి కోటాను కోట్ల మంది భావన చేయటం వలన అసత్యమైన విశ్వమంతా సత్యంగా కనిపిస్తోందని, కేవలం 36 మంది మాత్రమే ఇది అసత్యమని, ఇది పరమశూన్యం యొక్క స్వప్నమని, 36 కపాలాలున్న తుంకారనాథ స్వరూపమైన మహాసదాశివమూర్తి మాత్రమే సంపూర్ణ నిజ బ్రహ్మజ్ఞానమును పొందటం, ఆయన కాస్త మౌన బ్రహ్మగా శ్రీ మేధా దక్షిణామూర్తిగా మారిపోయి ఆది గురువుగా ఇలాంటి సాధన కోసం వచ్చిన స్వప్న సాధకుల కోసం స్వప్న శరీరంతో అరుణాచల క్షేత్రంలోని ఒక అంతర్గత గుహయందు ఆవాసం చేస్తూ నిజ స్వప్న సాధకులకి తాను పొందిన సముపార్జన జ్ఞానాన్ని తన శక్తిపాత శక్తితో కావలసిన వారికి స్వప్నమునందు అనుగ్రహించడం ఇప్పటికీ జరుగుతున్న అక్షర సత్యం.
అలాగే తనకు ఉన్న మిగిలిపోయిన రెండు కపాలాలు మోక్షసిద్ధికై కైలాస పర్వతం నందు సదాశివమూర్తిగా ఆజ్ఞాచక్రం ముద్రతో స్వప్న శరీరంతో స్వప్న సాధన చేస్తున్నారు. అలాగే మురుడేశ్వర క్షేత్రం నందు సముద్రపు ఒడ్డున సాంబశివమూర్తిగా స్వప్న శరీరంతో ఒక పక్క జ్ఞానమిచ్చే దక్షిణామూర్తిగా స్వప్నం కంటూ మరో పక్క యోగ సాధన చేసే సదాశివమూర్తి స్వప్నం కంటున్నాడని ఈపాటికే గ్రహించి ఉంటారు కదా. మూడు ప్రాంతాలలో సదాశివుడు స్వరూప యథార్థ స్థితి మనకి సజీవమూర్తిగా స్వప్నం నందు కనపడతాయని తెలుసుకోండి. ఎందుకంటే ఇలా నాకు అనుభవ అనుభూతి అయ్యింది కాబట్టి చెప్పగలుగుతున్నాను. శివ అంటే శివుడు కాదని, లేదు ఏమీ లేదు అని లేనివాడని అర్థం ఉన్నది అని గ్రహించండి. మనమంతా మన దైవాలంతా వీళ్ళు ఉండే విషయం అంతా కూడా స్వప్నంలో ఉన్నామని, తనకున్న 36 కపాలాలు స్వప్నంలో స్వప్న మోక్ష స్థితి పొందితే కానీ సత్యంగా కనిపించే జీవనాటకం యొక్క స్వప్నం ఆగిపోకూడదని తను స్వప్న సాధన చేస్తూనే మన చేత స్వప్న శరీరంతో స్వప్న సాధన చేస్తూ స్వప్న మోక్ష ప్రాప్తికై స్వప్నంలో ఉన్నారని ఈపాటికే గ్రహించి ఉంటారు.